ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా ఫోన్లు ఇస్తున్నారు. ఇక వాళ్ళు అందులో వీడియోలు అవి ఇవి చూసి ఒక్కొక్కరు చిన్నప్పుడే డ్యాన్సులు చేస్తున్నారు. డ్యాన్సులు అంటే ఏదో ఆషామాషి కాదు, పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్లతో పోటీ పడే స్టెప్పులు వేస్తున్నారు. అది కూడా ఎస్వంటి మాస్టర్ లేడు, ఎస్వంటి ప్రాక్టీస్ లేదు, అంతా ఫోన్లో చూసే. మరి గీడ కూడా ఓ చెల్లె సూపర్గా డ్యాన్స్ చేస్తున్నది, చూద్దాం పాండ్రి.